రారా నాయన దగ్గరికి రారా అంటే వాడు ఏమంటాడు? స్వామి, ఒక నిమిషం స్వామి, ఫోటో పట్టుకోండి స్వామి అంటాడు. అప్పుడు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా అని చెప్పి మంత్రం చెప్తే వాడు మాంగళ్యం తంతు అంటాడు. అవతల ఫోటో వాళ్ళు చూస్తాడు. మమ జీవన హేతునా అని పోయింటాడు. ఎవరితో పెళ్లి చేసుకుంటున్నావు రా నాయనా అంటే, మమ జీవన అంటే నా జీవితంలో మాంగళ్యం కడుతున్నాను రా స్వామి అని అర్థం మంత్రానికి. కానీ వాడు మాంగళ్యం తంతునానేన అంటాడు, మమ జీవనం మర్చిపోయి ఉంటాడు. ఆ మమ జీవనం మర్చిపోయిన తర్వాత ఆ ఫస్ట్ పూజారి దగ్గర మాట వింటాడు. ఆ ఫస్ట్ పూజారి ఎవరైనా ఉన్నాడంటే వాడు ఫోటోగ్రాఫరే. అవునా? మీరందరూ వాడికి ప్రయాణిస్తాడు. పొరపాటుగా ఇక వాళ్ళు ఇట్లా కూర్చొని ఏమంటారు, ఈ స్వామి సరిగ్గా చేయలేదు చిన్న స్వామి. అందుకోసమే మేము కూడా ఏం చేసామంటే, మేము కాలు కేజీ బంగారు వేసుకుంటే పెద్ద స్వామిగా కనబడతామని అప్పు తీసుకొని వచ్చి మరి వేసుకున్నాయి. ఇవన్నీ కూడా డబ్బులు వేసుకోలే. ఎందుకంటే ఈ స్వామి ఏం మాటలు చెప్పడంలో ఏం లేవేమో స్వామి కాడ, జుట్టు ఉంటేనే మాటలు చెప్తాడేమో అని చెప్పి భయంతో మేము అలంకరణగా రెడీ కావాల్సినటువంటి దుస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి మీరు తెచ్చుకోవద్దండి. మంత్రం చెప్పేవాడికి మాత్రమే ప్రియారిటీ ఇవ్వండి. మంత్రం దైవం మంత్రాధీనం, మంత్రం బ్రాహ్మణాధీనం. 10,000 అడిగినాడు స్వామి, ఇచ్చేయండి 10,000. ఎందుకు స్వామి, ఆ స్వామి 2,000 చేస్తా ఉంటాడు? నువ్వేమంటే 10,000 ఎందుకు అడిగింటాడని చిన్న థింక్ చేయాలి మనం. ఆర్కెస్ట్రాకు 40,000 పెడతాం, welcome పార్టీకి 20,000 పెట్టింటాం, గౌరీ పూజకు 30,000 పెట్టింటాం. పూజారికి ఇచ్చేటప్పటికి మనం ఆలోచిస్తూ ఉంటాం. అవునా? కొంచెం ఆలోచిస్తాం. ఎందుకంటే మనం పూజారికి ఇస్తే వాడు ఏడ పెద్దోడు అయిపోతాడో, వాడు మనకి ఏడ పలకడు అనే ఉద్దేశంగా మనం చెప్తూ ఉంటాం. కాబట్టి ఆ యొక్క కంకణ ధారణ ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. తదుపరి స్వామి వారికి యజ్ఞోపవీతం. గృహాశ్రమం నుంచి సంసారంలోకి దిగినాడు. అందుకే సముద్రాన్నైనా ఈదొచ్చు కానీ సంసారాన్ని ఈదలేమురా నాయనా అంటూ ఉంటాం. అందుకే అరుంధతి నక్షత్రానికి పోయేటప్పుడు కూడా ఒక టవాల మీద వేసి కుంకుమడి కట్టి ఆ యొక్క దండకు పెడుతూ ఉంటారు. చేత్తో టవాలు పట్టుకోవాలో, వాళ్ళ భార్య చేయి పట్టుకోవాలో, వాళ్ళు నడుచుకుంటే కూడా పంచ తగులుకుంటుందో అరుంధతి కనపడుతుంది తొల్లు. కానీ ఈ నుంచి ఆ కళ్యాణ మండపం నుంచి బయటికి అరుంధతి నక్షత్రం పోయేటప్పుడు ఆయన చుక్కలు కనపడి ఉంటాయి. అవునా? పంచ జారుతా ఉంటది, టవాలు జారుతా ఉంటది, వచ్చినటువంటి జనాలు హాయ్ చెప్తా ఉంటారు. ఎవరికి ఏం చెప్పాలో అర్థం కాని పరిస్థితి ఆ పెళ్లికొడుకు దగ్గర ఉంటది. అందుకోసమే అటువంటి దుస్థితి మనకు రాకుండా ఉండాలని కోసమే ఈ యొక్క శుభానికి సంకేతమైనటువంటి మాంగళ్య ధారణంలో ముందుగా కంకణ ధారణ, రక్షణార్థం రక్షాబంధనం. మీ అందరూ కూడా కంకణం కట్టిస్తున్నాం. కట్టినామా? మగవాళ్ళు కుడి చేతి కట్టుకుంటారు, ఆడవారు ఎడమ చేతికి కట్టుకుంటారు. అదే 3 లేదా 5 రోజులు ప్రతిష్టలో గాని బ్రహ్మోత్సవాల్లో గాని ఉంటే ఆడవారు కూడా కుడి చేతికి కట్టుకోవాలి. గుర్తుందా మీకు? వివాహంలో కుడి చేతికి కట్టినావా, ఎడమ చేతికి కట్టినావా? నీకు కాదు, అక్కకు. గుర్తుందా? ఎన్ని రోజులైంది పెళ్ళై?
సుమారుగా 40 ఇయర్స్ అయినా నేను పుట్టక ముందు మేబీ. సో మనకి ఏదైనా సరే గుర్తుండి ఉండకపోయినా కూడా గుర్తు చేసుకునే దాన్ని మధుర క్షణాలు అంటాం. అప్పుడు గుర్తుండదు కాబట్టి ఇప్పుడు షష్ఠి పూర్తి అని చెప్పి 60 సంవత్సరాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడ టెన్షన్తో ఉంటారు, సరిగ్గా వివాహం చేసుకునేవారు. అందుకోసమే ఈ యొక్క షష్ఠి పూర్తి ఆయుష్ హోమాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఇప్పుడు స్వామివారు ఎవరు, అసలు స్వామివారి గురించి మనం తెలుసుకోవాలి. ఏమిటంటే ఇక్కడటువంటి వీరయ్య గారు అలాగే ఇటు సైడ్ అమ్మాయి వాళ్ళు అడుగుతూ ఉంటారట. ఏమయ్యా వీళ్ళు అడుగుతున్నారు, ఏముంది మీ వెంకటేశ్వర స్వామి అని చెప్పి మనకు స్వామివారు అమ్మాయిని మనం పెళ్లి చూపులు పోతే అడుగుతూ ఉంటాం కదా, వివాహం చేశారు ఆడపిల్లలకి, చేసిన తర్వాత మీ అల్లుడికి ఎంత ఆస్తి ఉందని అడిగినారా మీరు? అడిగినారా? అడిగినారా లేదా? అడిగి ఉంటాం. కానీ ఎంత గుణవంతుడు అడిగింటాం మనం ఫస్ట్, వారికి ఎంత ఆస్తి ఉంది, ఎన్ని పొలాలు ఉన్నాయి, ఇప్పుడు లేటెస్ట్ గా ఎంత ప్యాకేజ్ వస్తుందని అడుగుతూ ఉన్నాం. ఆడవాళ్ళు ఏమంటారు కదా, 6 ఫీట్ అయిపోయా 6 ప్యాక్ బాడీ ఉండాలి అని చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటివంతా కూడా పక్కన పెట్టి సుందర సుమనోహర సుగుణానేక సులక్షణ లక్షిత వరప్రాప్తి ద్వారా మహావైభోగ కళ్యాణ యోగ్యతా సిద్ధ్యర్థం అని చెప్పి ఈ సంస్కృతంలో వేదంలో వైదిక ప్రకారం చెప్తూ ఉన్నారు వీరైనా. కాబట్టి మనం చూడాల్సింది మొట్టమొదటిగా అబ్బాయి యొక్క మనసును మనం చూస్తూ ఉంటాం. అందులో స్వామివారు ఎవరు, స్వామివారి యొక్క దివ్య కళ్యాణోత్సవంలో స్వామివారి యొక్క ప్రవరను మనం చెప్పుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గోవింద గోవింద, ఇందిరారమణ గోవింద
గోవింద,
అరగడుగు దండాల బాలవరద గోవింద
గోవింద.
ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాతనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. దీని అర్థం ఏమిటంటే స్వామివారు ఎవరు, స్వామివారి యొక్క చరిత్ర ఏమిటి, స్వామివారి యొక్క తండ్రి ఎవరు, స్వామివారి మునితాత ఎవరు అని చెప్పుకోవడమే ఈ యొక్క స్వామివారి యొక్క ప్రవర అని చెప్తూ ఉంటాం. కాబట్టి అటువంటి ప్రవరను శ్రద్ధగా వింటూ ఉండండి. శ్రీ వెంకటేశ్వర స్వామి నమః. లక్ష్మీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవత కళ్యాణోత్సవ యజ్ఞ కర్మణి చతుస్సాగర పర్యంత గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. ప్రేక్షక ప్రదారణ్య భారద్వాజ గోత్రోద్భవాయ చతుర్భ్యశ్చ భువనీలకంఠ బ్రహ్మాండ నాయకస్య తత్వాదిచిదానందమూర్తనే లీలా విగ్రహనాథాయ సప్తగిరిశాయ మహారాజ వరమణ పుత్రాయ శంకర మహారాజో వరమణ పౌత్రాయ వసుదేవ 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 పుత్రాయ త్రిగుణాధిగ్రంథాయ ప్రత్యక్ష దైవ స్వరూప భక్తాయ తత్వోత్తరాత్రి కల్మావిభ్రమాయ నిత్యా కళ్యాణ వైభవాయ శ్రీకృష్ణ దత్తామిని పంచగోదాస్థితాయ శ్రీ శ్రీనివాస వర బ్రహ్మణే వరాయ. గట్టి వాయిద్యం పెట్టండి. శ్రీ శ్రీనివాస వరదైవరాయ. గోవింద!
గోవింద!
గోవింద! గోవింద!
గోవింద!
వాయిద్యం ఆపండి. అలాగే అమ్మవారు లక్ష్మీదేవి తక్కువ అన్న? అమ్మవారు ఎవరంటే లక్ష్మీం క్షీర సముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త వనితాం లోకైక దీపాంకురాం అని చెప్తూ ఉంటాం. అమ్మవారు లక్ష్మీదేవి ఎవరంటే పాల సముద్రంలో ఉంటుందట. అటువంటి అమ్మవారి గురించి కూడా మనం తెలుసుకుందాం. ఆ యొక్క స్వామివారి గురించి తెలుసుకున్నాం కాబట్టి అమ్మవారి యొక్క ప్రవర చెప్తున్నాం, శ్రద్ధగా వింటూ ఉండండి. ఓం చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. సౌభాగ్య విశ్వంభర నిరాకార నిర్గుణ నిరాకార పాంచారుదయ సౌభాగ్య గోత్రోద్భవస్య విశ్వకర్మణ పుత్రాయ రత్నాకర శర్మణ పౌత్రే క్షీరసాగర శర్మణ పుత్రాయ సౌభాగ్య గోత్రోద్భవస్య సకల సంపద సౌభాగ్యదాయ శ్రీ లక్ష్మీమాన్య లక్ష్మీ స్వరూప కన్యాం వరాయ. గోవింద గోవింద. ఆత్రేయ అర్చన్యస్య స్వనప్రయారుదయ ప్రవరాన్విత మహారాజవర్మణ పుత్రాయ పుత్రాయ ఆగార మహారాజ పుత్రీం ఆత్రేయ గోత్రోద్భవస్య శ్రీ పద్మావతి పత్నీం మహిమం కన్యాం. గోవింద గోవింద. లక్ష్మీరమణ గోవింద గోవింద. తదంగత్వేన కన్యాదాన ముహూర్త సుముహూర్తో అస్తు, సుప్రతిష్ఠితమస్తు. ఇప్పుడు స్వామివారి గురించి, అమ్మవారి గురించి తెలుసుకున్నాం. తదుపరి స్వామివారి వివాహంలో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం ఏమిటంటే కన్యాదానము అంట. కన్యాదానం అంటే చాలా విశేషంగా ఉంటుంది. కాబట్టి అది ఒక కన్యాదానాన్ని వీరయ్య గారు అలాగే